కండువ లేనిది గడపైన దాటని వాడు, పంచపక్ష పరమాన్నాలు పళ్ళెం ముందుంచిన గోంగూర పచ్చడికి ఎదురు చూసేవాడు ఎవరయ్యా? ఇంకెవరు, మన ప్రభాకర్ సార్ కదా. భార్గవన్న గురించి ఏం చెప్పాలబ్బా? వర్షంగా కరెంటు కోత, మన ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ స్టూడెంట్ల గుండెల్లో ఆయన మోత. బాహుబలి సినిమా నుంచి ఒక చిన్న డైలాగ్ అనమాట. చిన్న డైలాగ్ లాంటిది, డైలాగ్ కాదు అది. ఏమైందంటే, రీసెంట్గా ఒక మూవీ ఆడిషన్ వచ్చిందనమాట. ఆడిషన్కి వెళ్ళినప్పుడు నేను వెళ్ళా. వాళ్ళు ఏమన్నారు, "నువ్వు కామెడీ చేస్తావు" అన్నాడు. "సార్, నాకు కామెడీ రాదు సార్" అని చెప్పేసి అన్నా. "సరే, నీకేమొచ్చు" అన్నాడు. "సార్, నేను ఇట్లా యాక్టింగ్ చేస్తాను, కాకపోతే కామెడీ నాకు అంతగా రాదు" అంటే, "నువ్వు చేయాలంటారు వాళ్ళు, చేయాలన్నప్పుడు చేసి చూపించాలా, తప్పదు. కాబట్టి కామెడీ చేయమన్నాడు. సరే, నాకేం కామెడీ రాదు. సరే, డైలాగ్ చెప్పమన్నాడు. ఏం డైలాగ్ చెప్తే నవ్వుతారబ్బా నేను ఆలోచించిన. అప్పుడు డైలాగ్ గుర్తొచ్చింది. ఏంటంటే, బాహుబలి సినిమాలో ఒక కొత్త భాష వచ్చింది చూసారా, కాలకేయుడి భాష ఒకటి, అది చేసి చూపించా. అది ఎట్లుంటుందని చెప్తాడు. మాహిష్మతి క్షమాధర్మం పాటిస్తుంది. మాహిష్మతి కృత్మిన్ స్ ప్రింట కోటచారి కుహు కిం బ్రిద్నుర్సులందే. నిమ్ద దూసరా స్టైల్ మీ అర్థ బూస్కరా క్లిక్ నిమ్ బుమ్రా మోహినోర్ సుకు లోహక్వే ఉలు కాస్త మినువు పీస్రా చుక్వే మింబ హత్త జరా తరమ మాహిష్మతి మ్రిన్సంగ్ ఇంకినిం మింబ హత్తి చో హర్షమడ స్వీకృత క్రార్చులూర్ హార్ మాన్వి రాక్ల సిద్ధిమాన్ పొమింబ పక్కోకియ హర్తబుసార్ హర్తబుసార్ వృత్తిం పాస్ల శురువాత్. కాబట్టి దీని అర్థం నాకు కూడా తెలియదు, మీరు తర్వాత గూగుల్లో చూసుకోండి తమ్ముడు.